మన కళ్ళల్లో కసి ఉండాలి కానీ కన్నీళ్ళుండకూడదురా. ఆ శంకర్ గాడెక్కడ?
ఇంకా బెండేస్తున్నాడు కదా.
సీనుగాడి ఇల్లు ఇదే అంట సార్.
ఎవరండి మీరు?
ఏ పచ్చి పులుసు.
వీడెక్కడి నుంచి వచ్చాడు?
మావయ్య నువ్వా?
రోబో.
ఆయన మేకలాగా అరిచాడు, నువ్వు పిల్ల అరిచావండి. ఓహో, నీకు ఇన్ని కూతురు వచ్చా?
ఆ శంకర్ గారికి కావాల్సిన అమ్మాయి సీనుగాడు తీసుకొచ్చాడు. వాడెక్కడ?
మా సీనుగాడు అమ్మాయిని తీసుకొచ్చాడా? నా కాలర్ నిలబెట్టాడు.
నిజం చెప్పవాడే ఎక్కడా?
నాకు నిజంగా తెలియదు సార్.
అబద్ధం, అబద్ధం మానవ గుణం. నీ మనసు అబద్ధం చెబుతోంది.
అబద్ధం చెప్పడం నా గుణం.
చెప్పిస్తా నిజం వీడితో. సోల్జర్స్, వీడిని బండెక్కించండి.
ఎప్పుడొచ్చారు నాన్నగారు?
ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా.
ఏమైంది నాన్న?
ఆ సీనుగాడు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను.
ఒక్క నిమిషం నాన్న.
ఓకే,
రండి నాన్న. చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచే జరిగింది.
వండర్ఫుల్.
నాన్న,
ఏంటమ్మా?
ఆయన నిజం చెప్పకపోతే?
చెప్పకపోతే
నాలుగు తన్ని మరీ నిజం చెప్పించండి నాన్న.
శబాష్, నా కూతురు అనిపించావమ్మా.
బాగా అయింది.
చాలా thanks అండి.
తీసుకో బాబు.
జోడికాయలు ఇప్పుడు బాగా ఇష్టం అనుకుంటా, తీసుకోండి. సీన్ గారు దొరికేస్తాడు. తినండి. కొమ్మ తీసి ఆ బండది కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా?
తీసుకో
బాబు. రిటర్న్ కూడా నా బండిలోనే.
హలో యశస్వి, కత్తిసి నన్ను ఇల్లు ఇక్కడేనా?
జూ నుంచి తప్పించుకొచ్చిన గొన్నెంగులోనా? ఎవడరా నువ్వు?
ఐఎమ్ రాజు, అబ్బాయి రాజు ఫ్రమ్ భీమవరం. కతిసి నన్నయ్య సాహస బాలుడు అవార్డు నాకు ఇప్పిస్తాన్నారు. అన్నయ్య ఉంటే అవార్డు తీసుకుని అలాగే వెళ్ళిపోతాను. బయట కూడా తీసుకొచ్చాయండి. చెప్పండి బాబు అంకుల్, అన్నయ్య ఎక్కడున్నారు?
మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు? కొంపదీసి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూప్నానో గోకారండి.
Shut up.
మీది గోకే వయసు కాదు కదా.
ఏంట్రా మీటింగ్? వీటిని కూడా బండి ఎక్కించండి.
అమ్మా, ఏయ్ ఈక నువ్వేంటి ఇక్కడ?
మళ్ళీ నాకు తగిలాడు నీ అప్ప.
ఏంటి మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది?
నీదెంతుంది?
నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్.
అంత బరువు ఎలా మోసావరా?
అంత బరువు ఉంటుంది కాబట్టి తాత ఫోటో పక్కన పెట్టండి సార్, గన్ను పెట్టండి. మీరు ఎందుకున్నారు చెప్పండి.
ఏ పచ్చి పులుసు ఆపండి. ఏ బండి పోనీ. ఏయ్ అదిగో అమ్మాయిరా, పట్టుకోండిరా.
బాబా కమాన్ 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 కమాన్.
ఏ దొరికిందిరా అమ్మాయి, దొరికిందిరా. ఇది కాదురా, దుర్గాదాస్ కూతురుని తెమ్మంటే దీన్ని తెచ్చారంట్రా.
కొత్తగా వచ్చాం, మాకేం తెలుసన్నా.
కొత్తగా వస్తారా? ఏ పచ్చి పులుసు, తెప్పేశారు తెప్పేశారు.
అన్నా.
ఏయ్ దీన్ని వదిలేసి దాన్ని పట్టుకోండిరా, పట్టుకోండిరా.
అవార్డు అవార్డు రోడ్డు మీద చూసాను. అన్నయ్యని ఎలా పట్టుకుని అంకుల్ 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 ఆగండి ఆగండి. ఏంటి గోళ? అన్నయ్యేమో ఇలా వెళ్తున్నాడు, మీరేమో ఇలా వస్తున్నారు, నేనేమో బయట పట్టుకుని పోలోమని తిరుగుతున్నాను. ఇది రిస్క్ తెలిస్తే గన్ను తెచ్చేవాడు కదా అవార్డు కోసం.
నువ్విక్కడికి ఎందుకు వచ్చారా? ఒరే నువ్వు పని చేయి, ఈ అమ్మాయి చేయబట్టుకుని పరిగెట్టు, నీకు అవార్డుతో పాటు రివార్డు కూడా ఇస్తారు.
రివార్డా? రివార్డ్ ఎవరు అంకుల్? ఒబామా ఇస్తారా?
అరే అన్ని చేస్తాడు సారు. ఏమై తీసుకెళ్ళు,
అవార్డు నాది, రివార్డు నాదే. నా సవాలు అబ్బాయి రాజు.
తీసుకెళ్ళరా.
అమ్మో నా అవార్డు చెడగొట్టడానికి రౌడీలు వస్తున్నారా? ఈ అబ్బాయి నచ్చుతా ఆట పులిస్తో వెంట. అమ్మో వస్తున్నారు, రన్. అమ్మా ఇక్కడ పరిగెత్తలేను.
ఇక నేను మా ఊరికి వెళ్ళిపోతారా.
ఇట్రా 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 ఇట్రా. ఇదే తేడాగా ఉంది, నా వల్ల కాదు. నేను బాత్రూమ్కి వెళ్ళి వచ్చేస్తా, నువ్వు దీన్ని పట్టుకొని పరిగెత్తు.
ఒరిజినల్ తీసుకెళ్తానే నాకు ఈ గతి పట్టింది. ఇప్పుడు డూపుని తీసుకెళ్ళానుకో చెప్పేస్తాను నన్ను. ఈక ఈక నా బతుకు ఏకపొక్క చేశారు కదరా, నేను తీసుకెళ్ళను.
ఈకా నాకే ఎదురు చెప్తున్నావా? నేనెవరు తెలుసా? అబ్బాయి రాజురా,
ఏ రాజండి?
అబ్బాయి రాజురా.
అబ్బాయి రాజా.
ఏ అమ్మా
అబ్బా దిల్ రాజా ఏం కాదు, చంపేస్తాను ఏమనుకుంటున్నా.
ఈ మాట బయట చెప్పకే. అమ్మ రౌడీలు, నేను భీమవరం జంపు.
అమ్మా,
రా రా.
నేను రాను రాను.
నానా నానా లవ్.
దేవుడు మనం మొర ఆలకించాడు.
రా.
అల్లుడు గారు.
మ్మ్హ్మ్. మ్మ్హ్మ్. రా లవ్వు.
అబ్బాయి స్వామి, నీ కొండకొత్తే పంట గిఫ్ట్ ఇచ్చావా?
తీసుకపో చెత్త కొడుక. ఇదంతా పచ్చి పులుసు గాడు డ్రామా. రే పచ్చి పులుసు గాడు ఎక్కడ్రా?
ఎక్కడ్రా? ఎలా ఉంది ఈ పచ్చి పులుసు ప్లానింగ్? ఏరా, నా కొడుకును చంపుతానంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా?
ఏ పచ్చి పులుసు
ఏయ్! రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు, సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు, డాక్టర్ వైద్యం చేస్తాడు, కానీ ఈ కళాకారుడు ఏమైనా చేయగలరా?
అమ్మాయిని ఎక్కడ దాచావో చెప్పరా.
ఆ అమ్మాయిని పట్టుకోవడం నీ వల్ల కాదు. ఎందుకంటే ఆ అమ్మాయిని దాసింది నా బామ్మర్ది కత్తి సీను. ఇంకా సేపట్లో దుర్గాదాస్ ఇక్కడికి వస్తున్నాడు. నువ్వు చచ్చే ముందు అమ్మాయి ఎక్కడుందో చెప్తాను. కనీసం నీకు ఆత్మశాంతి అన్న మిగులుతుంది. నీకు నాకు అందనంత ఎత్తులో నిత్యం ఆ గోవిందుడు నామస్మరణతో మారుమోగుతున్న ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉందరా.
పోనీ. ఏ దుర్గాదాస్ వచ్చేసాడ్రా. ఏ తిప్పు తిప్పు తిప్పు.
ఏ, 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 ఆగరా.
వదలొద్దు నా కొడుకుని. అన్నా
జై చెప్పొద్దు, చెప్పొద్దు.
వద్దు నాన్న, వాడు చెప్పొద్దు. నువ్వు ఉన్నావన్న నిజం తెలిసిన దగ్గర నుంచి నేను చాలా సంతోషంగా ఉన్నాను. వాడిని చంపి నువ్వు మళ్ళీ జైలుకెళ్ళి నాకు దూరం కావద్దు నాన్న. ఏ కూతురు కోసం మారిపోయావో ఆ కూతుర్ని అడుగుతున్నాను. వదిలే నాన్న, వదిలే.
వదలొద్దన్నా, చంపేయ్.
సరే చంపేయండి, ముందు నన్ను చంపి తర్వాత వాడిని చంపండి. నువ్వు దూరం అయితే నేను బతకలేను నాన్న.
ప్రాణానికి ప్రాణమైన మీ కూతురు అడుగుతుంది, వదిలేయండి సార్.
అతన్ని వదిలేండి నాన్న.
కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం, రెప్పపాటిది జీవితం. ఈ విషయాన్ని మర్చిపోయిన మనిషి తన స్వార్థం కోసం ఎన్నో తప్పులు చేస్తున్నాడు. పగతో ప్రత్యర్థిని మాత్రమే జయించగలం, కానీ ప్రేమతో ప్రపంచాన్నే జయించగలం. ఇక మన సీనుగాడి దెబ్బకి ప్రేమకుమారిని పెళ్లి చేసుకున్న లవకుమార్ ఆవిడ అతి ప్రేమను భరించలేక చస్తూ బతుకుతున్నాడు. ఎప్పటికైనా రాష్ట్రపతి చేతుల మీదుగా సాహసబాలుడు అవార్డు అందుకోవాలని అబ్బాయిరాజు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. మన పచ్చిపులుసు రికార్డింగ్ డ్యాన్సులు మానేసి డీజేగా మారిపోయాడు. సీనిగాడి సలహాలు పాటించి ఉడత భాస్కర్ కోదాడ ఎమ్మెల్యే అయ్యి ప్రజలకు మరింత దగ్గరయ్యాడు. మన బనానా బాబా అవతారాన్ని ఆశ్రమాన్ని వదిలి మళ్ళీ అరటిపళ్ళు అమ్మడం ప్రారంభించాడు. మన సీనిగాడికో బామ్మర్ది పుట్టాడండోయ్, ఆడి పేరు సీనే. సివిల్స్లో మంచి ర్యాంక్ రావడంతో మేఘనాన్ని తీసుకుని తిరుమల కొండకి ఈ గెటప్లో వచ్చాడు. వీడు చాలా తేడా కదండి.
తేడా వీడు తేడా తోట నైరే బాగా తేడా, అయినా అవుతాడే నీకు వీడే తోడు నీడా.